హాయ్ అన్న అందరికీ. గవర్నమెంట్ ప్రభుత్వం అయితే 9000కి ఆ మధ్యలో పట్టుకునొచ్చు అంటున్నారు పత్తి అయితే. 9వ తారీఖు 8వ తారీఖు అయితే గవర్నమెంట్ ప్రభుత్వం అయితే పత్తిని అయితే 9000కి పట్టుకుంటున్నారు అంటున్నారు, వార్తలు కానీ చెప్తున్నారు. పత్తులు అయితే వర్షానికి అయితే ఏం పనికి రాకుండా అయితే అయినవి. వీడియోలు కానీ పెట్టినాను కదా. ఇదైతే కొంచెం వానకు నానుకోకుండా పత్తి, అయినా వర్షానికి అయితే సెలవు పట్టింది పత్తి. కొంచెం వానకు నానేది అయితే పక్కన చూడొచ్చు. ప్రభుత్వం గవర్నమెంట్ ప్రభుత్వం పత్తిని 9000కి మధ్యలో పట్టుకునిందంటే మన రైతులకైతే ఏం నష్టం ఉండదు. ఆదుకుంటే బాగుంటుంది ప్రభుత్వం. పత్తి అయితే చాలా తక్కువ పోతుంది రేటు, 4000 కట్టుంటే 7300 కట్టు పోతుంది. చూద్దాం ఎంతవరకు పట్టుకుంటారో ప్రభుత్వం.